Hi, welcome to my channel JN traditional. ఈరోజైతే ఒక బ్యూటిఫుల్ ఎంట్రన్స్ ఎలిగెంట్ డిజైన్ అయితే వేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే దివాళీకి మీ ఇంటి ముందు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలానే నా ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయి, మీరు ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే ముందుగా గ్రీన్ అయితే మొత్తం వేసుకుంటున్నాను అనమాట. గ్రీన్లో నేనైతే వేరే కాంబినేషన్లో అయితే వేసి ఈ ముగ్గు అయితే వేయాలనుకుంటున్నాను చూడండి. హిందూ సాంప్రదాయ విశ్వాసాల్లో దీపావళి అనేది ఒక ముఖ్యమైన పండగ. అయితే దీపావళి రాత్రి లక్ష్మీదేవి ఆశీస్సులను కోరుకోవడానికి ఒక శక్తివంతమైన సమయంగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఆ రోజు మన జీవితాల్లోకి సంపద, శ్రేయస్సు, ఆరోగ్యం మరియు సానుకూలత స్వాగతించడానికి సరైన సమయం అని కూడా చెప్పుకుంటాము. అందుకే ఆ రోజు అయితే లక్ష్మీదేవికి విశేషంగా పూజ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు అయితే అందుకోవడం ప్రతి ఒక్కరికి చాలా అవసరం అన్నమాట. సో అందుకు ఆ రోజు నైట్ అమ్మవారికి అయితే మంచిగా పూజ అయితే అందరూ చేసుకుంటారు. అయితే ఆ రోజు అమావాస్య తిథి అక్టోబర్ 20న ప్రారంభమై అక్టోబర్ 21నైతే ముగుస్తుంది. లక్ష్మీ పూజ సాయంత్రం 7-8 నుండి 8-18 గంటల మధ్య చేసుకుంటే చాలా మంచిదని అయితే చెప్తున్నారు. ఈ పండుగ చీకటిపై కాంతి విజయాన్ని సూచిస్తుంది. అంటే అజ్ఞానం విడిచి జ్ఞానాన్ని పొందుతున్నాము అని కూడా అర్థం వస్తుంది. సో ఈ విధంగా అయితే దీపావళిని మనం ఆశ్విన మాసాల్లో అయితే చేసుకుంటాము. ఇది ముఖ్యంగా అయితే మనం చెప్పుకునేది ఏంటి అంటే దీపావళి శ్రీరాముడు తిరిగి రావడాన్ని గుర్తు చేస్తుంది. అయితే ఆయన స్వదేశానికి తిరిగి రావడం ఆయన విజయాన్ని గౌరవించడానికి మరియు శాంతి మరియు ధర్మబద్ధమైన కొత్త యుగం ప్రారంభానికి గుర్తుగా కూడా మనం దీపావళి చేసుకుంటాము. ఈ విజయాన్ని మనం దీపాలను వెలిగించడం ద్వారా చేసుకుంటున్నామని పురాణాలు అయితే చెప్తున్నాయి. అయితే దీపావళి ఎన్ని రోజులు ఉంటుంది అనేది మనం చూసుకుంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో 5 రోజులు చేసుకుంటారు. అయితే అక్టోబర్లో కానీ నవంబర్లో కానీ రెగ్యులర్గా వస్తుంది. అయితే దీపావళి కొన్ని ప్రాంతాల్లో అయితే 5 డేస్ చేసుకుంటారని చెప్పాను కదా. అవి ఏంటంటే ముఖ్యంగా మనం అక్టోబర్ 18న అయితే మనం దీపావళి స్టార్ట్ అవుతుందన్నమాట. ధన్తేరాస్ అని ప్రారంభమై నెక్స్ట్ డే నరక చతుర్దశి, తర్వాత రోజు దీపావళిగా అయితే మనం చేసుకుంటాము.
ఆ రోజే ధన్వంతర జయంతి అని కూడా అంటాము. తర్వాత గోవర్ధన పూజ, ఇంకా లాస్ట్ డే భగనీ హస్త భోజనం అని కూడా చాలా ప్రాంతాల్లో అయితే చేసుకుంటారు. అందరూ చేసుకోరు, కానీ తెలిసిన వాళ్ళైతే ఈ నియమం ప్రకారం అయితే చేసుకుంటారు. ఇంకా లాస్ట్ రోజు అయితే వాళ్ళ అన్నతమ్ముల్ని ఇంటికి పిలిపించుకొని భోజనం పెట్టి వాళ్ళ చేతుల మీదుగా ఏవైనా గిఫ్ట్స్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా అయితే కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు 5 డేస్ ఘనంగా చేసుకుంటారు. కొంతమంది దీపావళి రోజు మాత్రమే చేసుకుంటారు. సో ఈ విధంగా అయితే దీపావళిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా అయితే సెలబ్రేట్ చేసుకుంటాం.
ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మీరు నా రంగోలీకి ఒక లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. నా రంగోలీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీకు ఇది నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అయితే నాకు చెప్పండి. అలానే ఇలాంటి వీడియోలు మరి ఎన్నో చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, thank you.